Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను pure organza satin antique zari weavings and red colour special collections అండి. వెరీ యూనిక్ ఐటమ్స్, చాలా బాగుంటుంది. వీవింగ్ మిస్టేక్స్ కూడా లేవండి. ఎవ్రీ శారీ కూడా సూపర్గా ఉంది, ఎక్సలెంట్ ఉందండి. మీరు పెట్టుబడికైనా సేల్కైనా ఎవ్రీథింగ్ కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి హ్యాండ్లూమ్ పీసెస్. ఇవే శారీస్ మనము టూ ఎయిట్ నుంచి త్రీ ఫైవ్ కూడా మనం సేల్ చేసాము. అదే ఐటము ఇవాళ వరలక్ష్మి వ్రతంగా స్పెషల్గా ఆఫర్ అయితే ఇస్తున్నాను. Only two thousand two hundred మాత్రమే అండి.
వన్ టూ ఫోర్లో ఓకేనండి వస్తుంది.
రెండు వేల రెండు వందలకి క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. పర్పుల్ కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది ఐటమ్, చాలా అంటే చాలా బాగుంటుంది. Blouse running border only two thousand two hundred మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎయిటీన్ నెక్స్ట్ మేడం ఇది చూడండి, క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి.
వేరే కలెక్షన్ ఉంది, చూపించమంటే చూపిస్తాను.
ఆల్ ఓవర్ హెవీ డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగుంది పీస్ అయితే కనుక. కంప్లీట్ శారీ అండి, సూపర్గా వెళ్తుంది మేడం ఈ పీస్ మాత్రం. క్రీమ్ కానీ పర్టికులర్గా కలర్ చూడండి అసలు ఎంత బాగుందో శారీ, చాలా యునిక్గా ఉంటుందండి పీస్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో చూడండి.
టెన్ టు ఫోర్లో వస్తుందండి, వచ్చేవాళ్ళు మెసేజ్ చేయండి, లొకేషన్ పెడతాను.
ఆఫర్స్ పెట్టాము, సో డెఫినెట్లీ తీసుకోండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజు, బార్డరు రెండు వేల రెండు వందలు, two thousand two hundred free shipping వస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Next madam blue colour sari అండి, చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజు బార్డరు శారీ అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది, ఎక్సలెంట్ వస్తుంది మేడం.
రేపు మార్నింగ్ ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి, నేను అప్పుడు వస్తాను.
నెక్స్ట్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
అప్పుడు వీడియో కాల్ అరేంజ్ చేస్తాను, ఓకేనా? మొన్న మీరు తీసుకున్న వాటిలో కూడా డబల్స్ అడిగితే వేరే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఓకేనండి?
ఆల్ ఓవర్ శారీ అండి, heavy piece, heavy design, blouse running అండి, బార్డర్ శారీ చాలా బాగుంది. డ్యామేజెస్ అయితే మాక్సిమం లేవు, అసలు చిన్న మరక కూడా ఉండదండి, అంత బాగుంది శారీ అయితే కనుక. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది మేడం.
అది ఆర్డర్ అయిపోయింది, అది కావాలంటే అది తీసుకెళ్ళిపోతుంది.
రెండు వేల రెండు వందలకి ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. Other states will charge shipping extra. దీంట్లోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. కావాలంటే తీసేసుకోండి. స్టిఫ్నెస్ కోసం ఆర్గాంజా అండి, దట్టు ఇది లేటెస్ట్, కొత్తగా మల్టిప్లైగా మనకి ఓన్లీ సాటిన్ అంటే జారిపోయే క్వాలిటీ వస్తుంది కాబట్టి ఆర్గాంజా మిక్స్ చేశారు. దానివల్ల ఏమవుతుందంటే శారీ జారుడు క్వాలిటీ తగ్గుద్ది అండ్ అట్లాగే స్టిఫ్నెస్ వస్తుంది. సో ఐటమ్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి red colour combination, sari all over జాల్ మేడం, ఆల్ ఓవర్ జాల్ design and antique piece, antique weaving వస్తుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. Blouse running and border only just two thousand two hundred only అండి. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి మేడం గారు, ఇమీడియట్గా పేమెంట్ ఇస్తాము. లేదు మీకు ఇమీడియట్గా శారీ కావాలి, ఒక్క రోజులో వచ్చేయాలి, రెండు రోజుల్లో వచ్చేయాలి అనుకుంటే బస్కి వేస్తాము. వరలక్ష్మి వ్రతాలకి కావాలి, పెట్టుబడులకి కావాలి అనుకున్న వాళ్ళకి బస్ ప్రొవైడ్ చేస్తున్నాము. షిప్పింగ్ మీదేనండి, మాకు సంబంధం లేదు, మీరే వెళ్ళి తెచ్చుకోవాలి. అది కూడా బస్కు బస్ స్టాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఇంటి దగ్గరికి డెలివరీ అనేది ఉండదు. ఓకే అండి, క్లారిటీగా అడగండి, అడిగి చేసేసుకోండి. బ్లౌజ్ బార్డర్ అండి. ఇది మాత్రం టూ ఫైవ్ అండి, రెండు వేల ఐదు వందలు ఒకటే పీసు, వైలెట్ పర్పుల్. ఇంకా మిగిలిన ఏదైనా తీసుకోండి రెండు వేల రెండు వందలు. Next madam red colour sari ఎంత బాగుందో చూడండి. శారీ అయితే కనుక రెడ్ కలర్ శారీ అండి, చాలా చాలా బాగుంది. హ్యాండ్లూమ్ పీసు, అసలు ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అండి. పెట్టింది పెట్టినట్టు వెళ్ళిపోతుంది. రెడ్ కలర్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. సో బాగుంటుంది పీసు. డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కేవలం టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ do like అండి. ఇంత తక్కువ ప్రైస్ రాఖీ స్పెషల్గా అన్నిటికీ ఆఫర్స్ ఇస్తున్నాము. సో కంపల్సరీగా లైక్ చేయండి. అదే టూ ఫైవ్కి పెట్టి మీకు ఫ్రీ గిఫ్ట్లు ఇచ్చి ఇలా కాదండి, తగ్గించేదేదో పూర్తిగానే తగ్గించేస్తున్నాను. రెండు వేల రెండు వందలకే ఇస్తున్నానండి. లిటరల్లీ ఇందులో సింగిల్ రూపీ ప్రాఫిట్ ఉండదు. షిప్పింగ్ కూడా నా ఎడిషనల్ నేను పే చేయాల్సిన అమౌంటేనండి. సో లైక్ చేస్తే అందరికీ రీచ్ అవుతుంది. కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా అనిపించింది, ప్రైస్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మంచి శారీ మేడం, డ్యామేజ్ లేకుండా, మిస్ప్రింట్ మిస్టేక్ లేకుండా, రెడ్ కలర్స్ అన్ని బ్రైట్ కలర్స్ అన్నీ కూడా మంచి కాంబినేషన్స్. టూ థౌజండ్ టూ థౌజండ్ బడ్జెట్లో the best sari ఇస్తున్నానండి. మంచి కాంబినేషన్స్. నచ్చితే కనుక ఆర్డర్స్ ఇవ్వండి. ఫోన్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine. Next madam red colour శారీలోనే all over జాలీ డిజైన్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతేను, రెండు వేల రెండు వందలకే వచ్చేస్తుంది. నచ్చితే కనుక తీసేసుకోండి, ఓకేనా. చాలా బాగుంటుందండి పీస్ అయితే కనుక. పింక్ కలర్ కాంబినేషన్ అండి, హెవీ జాలు, బ్లౌజ్ రన్నింగ్, బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి. రెడ్ లో హెవీ మేడం, రెడ్ లో హెవీ డిజైన్, మీనా డిజైన్ అయితే వచ్చింది. భలే బాగుందండి శారీ మాత్రం, చాలా చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది. స్పెషల్ రెండు వేలు అండి, two thousand madam, two thousand two hundred కి ఇచ్చేస్తున్నాను. రెడ్ లో ఇంకొక డిజైన్ అండి. రెడ్ శారీస్ అయితే అసలు అల్టిమేట్ ఉన్నాయి కలెక్షన్స్, చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. హెవీ జాలీ మేడం, హెవీ జాలీలో యాంటిక్ డిజైన్లో రెండు వేల రెండు వందలు. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళు, బొటిక్స్ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు అయితే కనుక మీరు మినిమంగా రెండు వేల ఎనిమిది వందలు మూడు వేల దాకా మీరు సేల్ చేసుకోవచ్చు. ఐటమ్ బాగుంది, డ్యామేజ్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్తున్నానండి, రిమార్క్ లేదు. మీకు అది కావాల్సింది అదే కదా, రిమార్క్ లేని శారీసే ప్రైస్ తక్కువకి ఇస్తున్నాము. ఈ శారీ గుర్తుపెట్టుకోండి, రంకాట్లో వచ్చింది, గాజీ సాటిన్ రంకాట్లో కాంట్రాస్ట్లో మల్టీ కలర్స్లో వచ్చింది అదే శారీ ఇది, ఓకేనా. ఇది చూడండి, బాందిని టైపు రంకాట్ డిజైన్, చాలా హెవీ పీస్ అండి. పీస్ అయితే కనుక సూపర్ పీస్. ఎవ్రీ శారీకి బ్లౌజ్ వచ్చింది, ప్రతి శారీ కూడా చాలా బాగుంది. మాకంత హెవీ వద్దు, సూపర్ అసలు మామూలుగా లేదు, బ్రహ్మాండంగా ఉంది. రెడ్ కలరు, చిన్న చిన్న బూటాలు, ఎంత బాగుందో చూడండి డిజైన్ అయితే చాలా బాగుందండి. ప్రీమియం శారీస్. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, వాట్సాప్ చేయండి. పర్పుల్ శారీ అండి, టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగుంది శారీ అయితే. Next last and final piece అండి. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోస్ పెడుతున్నాము. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత గ్రూప్ లింక్స్ డిలీట్ అయిపోయిందండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్ కొత్తది ఇస్తున్నాను, చూడండి, జాయిన్ అవ్వండి. లేదు మీకు ఐడియా లేకపోతే నాకు మెసేజ్ చేసిన లింక్ అనేది నేను షేర్ చేస్తాను.
Thank you so much. మరొక ఎక్స్ట్రాడినరీ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు మరి, బై బాయ్.